Hi hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe Christmas special cake balls. No oven, no egg, ఈజీగా టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేద్దాం రండి. ఒక బౌల్ తీసుకుని అందులో అరకప్పు పౌడర్ షుగర్, పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, పది టేబుల్ స్పూన్లు పాలు, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, రెండు టీ స్పూన్లు ఫుడ్ కలర్, రెడ్ కలర్ అయితే బాగుంటుంది, అర table spoon American ice cream essence add చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్రతి ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవాలి. కొలతలు చాలా జాగ్రత్తగా పాటించాలండి. నేను అరకప్పు పౌడర్ షుగర్కి సరిపోయినట్టుగా కొలతలు తీసుకున్నాను. దాని ప్రకారం మీరు పెంచుకోవాలన్నా దాని ప్రకారమే పెంచుకుని కొలతలు తీసుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, విస్క్ చేయాలి, ఒకే డైరెక్షన్లో చేయాలి. బాగా పర్ఫెక్ట్గా అన్నీ మిక్స్ అయ్యేలాగా, ఆయిల్ అన్ని అంతా బాగా కలిసేలాగా విస్క్ కంటిన్యూస్గా చేస్తూనే ఉండండి. కేక్ స్మూత్గా స్పాంజీగా రావాలి అని అంటే ఖచ్చితంగా ఇవన్నీ పాటించాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు మైదా, ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకోండి. దీన్ని మళ్ళీ బాగా విస్క్ చేసుకోవాలి. మొత్తం పర్ఫెక్ట్గా ఎయిర్ బబుల్స్ లేకుండా ఉండేలాగా కంటిన్యూస్గా ఒకే డైరెక్షన్లో విస్క్ చేసుకోండి. కలర్ మీ ఆప్షన్ అండి, నేను ఇక్కడ రెడ్ కలర్ వేసుకున్నాను. ఇలా కంటిన్యూస్గా విస్క్ చేసుకుంటూనే ఉండండి. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఎయిర్ బబుల్స్ రాకుండా తిప్పుతూనే ఉండండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పొంగడాలు వేసుకునే ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ గ్రీస్ చేసుకుని కొంచెం కొంచెంగా మనం చేసుకున్న కేక్ మిక్స్ని వేసుకోవాలి. పూర్తిగా కాదు, హాఫ్ హాఫ్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ ఇలాగే బేక్ అవుతాయండి. ఎక్కువ ప్రీహీట్ చేయాల్సిన అవసరం లేదు. టూ మినిట్స్ ప్రీహీట్ చేస్తే సరిపోతుంది. ఇలాగా మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ మిక్స్ని పొంగడాల ప్యాన్లోకి యాడ్ చేసుకోండి. మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేయండి. తీసి టూత్ పిక్తో కానీ చాక్తో కానీ ఒకసారి టెస్ట్ చేయండి. గుచ్చి తీసినప్పుడు కేక్ మిక్స్ అంటుకోకుండా నైఫ్ క్లీన్గా ఉండాలి. మన recipe ready. Yummy cake balls సూపర్గా ఉంటాయి. మెల్లగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసుకోండి. అయిపోయింది. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది. ఈ క్రిస్మస్ని సూపర్గా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.